ఇది అడ్డం తీయాలా?
ఏమవుతుంది?
నీ క్వశ్చన్స్ లేవు, నీవే ఆన్సర్ చేయాలి. క్వశ్చన్స్ నేనే తీసుకుంటాను.
అదే కట్ చేస్తాను.
నేను అడగాల questions.
Okay, start.
Hi, hello, అందరికీ నమస్తే. నా పేరు తల్లాడ సాయికృష్ణ. నేను ఇన్ఫ్లుయెన్సర్ అండ్ ఫిల్మ్ డైరెక్టర్ చేస్తున్నా. సో ఈ రోజుల్లో ఫోన్ అనేది మన జీవితంలో ఒక భాగమైంది. సో ఎప్పుడైనా మన జీవితాన్ని మన చేతిలోనే పెట్టుకోవాలి. కానీ మన జీవితాన్ని తీసుకుపోయి ఫోన్లో పెడుతున్నాము లైఫ్ని. టైం దొరికిందంటే చాలు స్క్రోలింగ్ చేస్తూ సోషల్ మీడియాలో, లేదంటే యూట్యూబ్లో, లేదంటే ఇన్స్టాగ్రామ్లో, లేదంటే స్నాప్చాట్లో, రకరకాల యాప్స్లో ఏం చేస్తున్నాం అంటే మన టైం అంతా స్పెండ్ చేస్తున్నాము. సో ఇక్కడ మనకేమైనా డబ్బులు వస్తాయంటే డబ్బులు రావు. ఓన్లీ యూట్యూబ్ పరంగానే కొంతమందికి డబ్బులు వస్తుంటాయి, అది కూడా కంటెంట్ క్రియేటర్స్కి. సో చాలామంది ఈ మధ్య ఏఐ వచ్చిన తర్వాతకి, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాతకి చాలామంది దాన్ని నెగిటివ్గా వాడుతున్నారు. సో కొంతమంది ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి దాంట్లో కొన్ని కొన్ని ఫేక్ ఫేక్ వీడియోలు పెట్టేసి, సో ఏదో జరిగింది అన్నట్టు క్రియేట్ చేసి దానికి ఒక మంచి థంబ్నెయిల్ పెట్టేసి దాన్ని ట్రెండింగ్లోకి తీసుకొస్తున్నారు. సో అది చూసే మనం లేదంటే జనాలైనా కూడా ఏమనుకుంటారంటే అదే నిజం అనుకొని, సో కొన్ని కొన్నిసార్లు ఒక ప్రదేశంలో ఇలాంటి జరిగిందని చెప్పగానే ఆ ప్రదేశానికి వెళ్ళకుండా కూడా చేస్తున్నారు. ఇంకపోతే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది మనీకి అలవాటు పడి ఏం చేస్తున్నారంటే ఒక ప్రోడక్ట్ని, ఇది మంచి ఈ ప్రోడక్ట్ వాడండి మీరు వెయిట్ లాస్ అవుతారని దాన్ని వాడతాం. సో దాన్ని చూసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఓకే ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మనం కూడా సన్నగా అవుతామేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ప్రోడక్ట్ని పర్చేజ్ చేయడం చేస్తారు. సో దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్లు వస్తుంటాయి. సో ఇదే కాకుండా ఈ రోజుల్లో మనకి జెమినీ అండ్ చాట్ జీపీటీ అని రెండు యాప్లు ఇవి చాలామంది వాడుతున్నాం. సో దీన్ని ఎంత పాజిటివ్గా వాడుకోవచ్చు అంటే ఒక లైబ్రరీ టైప్ అనమాట. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియదు, దాన్ని వాడుకోవడం అనేది వస్తే చాలా మంచికి యూజ్ చేసుకోవచ్చు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే దాంట్లో కూడా నెగిటివ్ కంటెంట్ని క్రియేట్ చేసుకొని దాని ద్వారా కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక సొసైటీ మీద ఒక నెగిటివిటీని క్రియేట్ చేస్తున్నారు. సో దీనివల్ల వచ్చేది ఏంటంటే కొంతమందికి డబ్బులు వస్తాయి, కొంతమందికి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు, ఓ మనం ఇలా చేసామని. కానీ ఆ చూసే వీడియో చూసే ఆడియన్స్ చాలామంది లక్షల్లో ఉంటారు, వాళ్ళందరి మీద అయితే ఇంపాక్ట్ అనేది పడుతూ ఉంటుంది. ఇకపోతే ఈ రోజుల్లో చూస్తున్నాము సోషల్ మీడియాలో కొంతమంది అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా కానివ్వండి, వాళ్ళు లిమిట్ లేకుండా లిమిట్ దాటి ఇప్పుడు ఏంటంటే మన మన సంస్కృతి మన భారతదేశ కల్చర్ అనేది చాలామందికి తెలుసు. సో ఆ కల్చర్ని దాటి ఒక వేరే పోర్ట్రేట్ చేసి ఒక నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటూ మనం ఇలా చేస్తే ఇలా అవుతాము, ఇలా చేస్తే ఇలా అవుతామని కొంచెం అశ్లీల వీడియోలు కూడా చేయడం జరుగుతుంది. సో అంటే ఏంటంటే న్యూడ్ వీడియోస్ని ఎట్లా గవర్నమెంట్ బ్యాన్ చేసింది కదా, సో వీళ్ళు ఏం చేస్తారంటే సెమీ న్యూడ్ వీడియోస్ లాగా క్రియేట్ చేసి సో చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని, లేదంటే ఒక అబ్బాయిలు అయితే చాలామంది ఏంటంటే ఈ రోజుల్లో డ్రగ్స్కి కూడా బానిసలు అవుతున్నారు దీని ద్వారా. ఎందుకంటే మేము ఈ సిగరెట్ తాగితే ఇలా వస్తుంది, లేకపోతే మీరు ఇది తాగితే ఇలా అవుతుంది అని కొన్ని బ్రాండ్స్ ప్రమోట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అదేవిధంగా బెట్టింగ్స్ యాప్లు కూడా రీసెంట్గా మనం సాక్షిలో చూసాము, సాక్షి వాళ్ళు బెట్టింగ్ యాప్ల మీద అవేర్నెస్ తీసుకొచ్చారు. సో ఆ డిబేట్లో కూడా మేము ఆ రోజు మేము పాల్గొనడం జరిగింది. సో అలానే వీటి మీద కూడా సోషల్ మీడియా మీద కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద అదేవిధంగా సోషల్ మీడియా ప్రభావం అనేది ఏ విధంగా నెగిటివిటీ చేస్తున్నది ఈ రోజులో చూస్తున్నాం. రీసెంట్గా చూసినట్లయితే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఇంకొక వైఫ్ అండ్ హస్బెండ్ని వేరే ఒక పాత ప్రియుడు వచ్చేసి వాడు ఇన్స్టాగ్రామ్లో ఈ అమ్మాయికి మెసేజ్ పెట్టడం వల్ల ఈ అమ్మాయి గతం గుర్తొచ్చింది, లేదంటే పాత మెమొరీస్ గుర్తొచ్చినాయి, మన ఇద్దరం కలిసి ఉందామని వాళ్ళ హస్బెండ్ని రీసెంట్గా జీడిమెట్లలో జరిగింది, లేకపోతే ఒంగోలులో జరిగింది. ఇలాంటి ఇన్సిడెంట్లు రోజుకోటి సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇకపోతే ఒక్కసారి మొన్న ఇన్సిడెంట్ జరిగింది అహ్మదాబాద్లో. కానీ ఏఐ వచ్చినాక ఏం చేస్తున్నారంటే అహ్మదాబాద్ లాంటిది ఫ్లైట్లు ఇంకొన్ని క్రియేట్ చేసేసి ఈ ఫ్లైట్కి ఇలా జరిగింది, ఈ ఫ్లైట్కి ఇలా జరిగింది అనేసి ఏం చేస్తున్నారంటే ఫ్లైట్ల మీద కూడా ఒక మనకు భయం క్రియేట్ క్రియేట్ అయ్యేటట్టు చేస్తున్నారు. ఇకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ నిజంగా ఈ రోజుల్లో ఎలా అంటే సోషల్ మీడియాలో వాళ్ళు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్లు, పోస్ట్ వెడ్డింగ్ ఫోటోషూట్ లాగా సో రీల్స్ కోసం సపరేట్గా ఫోటోషూట్లు పెట్టేసుకొని అవి కూడా ఏంటంటే లిమిట్ దాటి చూసే వాళ్ళకు కూడా ఏంటి ఇది అనే క్రియేట్ క్రియేట్ చేసేటట్టు చేస్తున్నారు. సో దాని ద్వారా వాళ్ళు ఏదో ఫేక్ అకౌంట్, వాళ్ళు ఏదో ఫేమస్ అవ్వచ్చు, దాని ద్వారా ఈజీ మనీ ఎర్నింగ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఇక్కడ సొసైటీలో రెండే రెండు జరుగుతున్నాయండి, ఫేమ్ అవ్వాలి, డబ్బులు తక్కువ టైంలో ఎర్న్ చేయాలని. ఈ రెండు కాన్సెప్ట్ తోటి చాలామంది కొంచెం లిమిట్ దాటి వాళ్ళు ఇలా చేస్తున్నారు. సో స సొసైటీలో మనం యాజ్ ఏ పౌ పౌరుడిగా మన భారతదేశాన్ని డెవలప్ అవుతుంది కాబట్టి సో టెక్నాలజీని మంచి వేలో యూజ్ చేసుకుంటూ అదేవిధంగా పేరెంట్స్ పిల్లలతో కూడా పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లకే అంకితం కాకుండా ఇప్పుడు చిన్నప్పుడు ఎలా అంటే పిల్లలు ఏదైనా బొమ్మలు ఇవ్వడమో, టాయ్స్తో ఆడుకోవడమో, లేకపోతే ఒక పెద్దమ్మలు లేకపోతే అమ్మలు నానమ్మలు వీళ్ళతోటి టైం స్పెండ్ చేసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో స్కూల్కి పోయి రాగానే లేకపోతే టూ ఇయర్స్ పిల్లోడికి కూడా ఫోన్ ఇచ్చి దాంట్లో రైమ్స్ పెట్టి ఇస్తున్నాడు. వాడేం చేస్తున్నాడు, అది స్క్రోల్ చేసుకుంటూ వాడి లైఫ్ అంతా దాంట్లోనే గడుపుతున్నాడు. వాడి జ్ఞానం అనేది కూడా అక్కడే పోతుంది. సో ఎంత బిజీగా ఉన్న పేరెంట్స్ అయినా పిల్లలైనా టైం స్పెండ్ చేయండి. ఫోన్ అనేది అవసరానికి వాడండి. ఫోనే మన జీవితం అవ్వద్దు, మన జీవితంలో పార్ట్ ఫోన్ అవ్వాలి తప్ప మన జీవితమే ఫోన్ అవ్వద్దు. సో ఫోన్ అనేది ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితే బాగుంటుంది. అదేవిధంగా చాట్ జీపీటీ, జెమినీ అని చాలా మంది.